హాయ్ అండి, ఎన్నో పోషక విలువలున్న నెత్తళ్ళు కోడిగుడ్డు కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నెత్తలను రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని తీసుకోండి. ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మనం ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లను ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని పక్కకు తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తలను వేసుకుని ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఖచ్చితంగా నెత్తలను మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే తినేటప్పుడు క్రిస్పీగా బాగుంటాయి. ఇప్పుడు ప్యాన్లోకి ఐదారు పచ్చిమిరపకాయలు, మూడు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగిన తర్వాత ఒక టమాటాని కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకుని ఒక గ్లాస్ నీళ్ళని తీసుకోండి. ఒక నిమిషం తర్వాత మనం ముందుగా వేయించుకున్న నెత్తళ్ళు కోడిగుడ్లను వేసుకుని మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసమును వేసుకుని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మరెన్నో ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసేయండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.